శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తొమ్మిదవ రోజు నవమి. ఈ రోజు నుంచి మూడు రోజులు విష్ణు త్రిరాత్ర వ్రతము ఆరంభించవలయును. సాయంకాలమున దామోదరుని పూజించుట శ్రేయోదాయకము. రాత్రికాలమున విష్ణు పూజ శ్రేయోదాయకము. తొమ్మిదవ అధ్యాయము స్వర్గ నరకాలు వివరణ. స్వర్గానికి అజామిళుని తీసుకుపోతున్న విష్ణుదూతలను యమదూతలు వెంబడించారు. అజామిళుని ప్రాణం యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారము తీసుకుపోవాల్సి ఉంది. కానీ తమ పనికి విష్ణుదూతలు అడ్డము వచ్చారు. వారిని ఎదిరించే శక్తి లేక వారి వెంట పడక తప్పలేదు. ఆ విధముగా తమ కూడా వస్తున్న యమదూతలను చూచిన విష్ణుదూతలు వారితో, ఓ యమదూతలారా, మీకేమని ఆజ్ఞ ఇచ్చాడు? యమదండనకు ఎవరు అర్హులు? పుణ్యాలను పోగొట్టే పాపాలేవి? మా ప్రశ్నలన్నింటికి మీరు జవాబు చెప్పండి అన్నారు. అప్పుడు యమదూతలు వినయముతోని, పుణ్యాత్ములైన ఓ విష్ణుదూతలారా, మాట వినండి. మా స్వామి మాకు ఈ విధంగా ఆజ్ఞాపించారు. సూర్యుడు, చంద్రుడు, వాయువు, అగ్ని, ఆకాశము, గోవు, సంధ్యలు, పగలు, దిక్కు, కాలము ఇవన్నీయును మానవుల మంచి కార్యములకు సాక్షులు. ఇవన్నీయును మానవుల చెడు కార్యాలను గమనిస్తూ ఉంటాయి. అందువలన మానవుడు దండనార్హుడు అవుతాడనియు వేరే చెప్పవలసిన అవసరం లేదు. ఎవడు శృతి స్మృతులను దూషిస్తాడో, మంచివాళ్లను నిందిస్తాడో, ఎవడు వేదమార్గం నుంచి భ్రష్టుడవుతాడో, చేయరాని పనులు ఎవడు చేస్తాడో అటువంటి వాడు యమదండనకు గురి అవుతాడు. వేద వేదాంగాలు అస్వస్థతగా ఉన్న గురువును కాలితో తన్నిన వారిని, విద్యుక్త ధర్మ పరిత్యాగం చేసిన వారిని, ప్రాణహింస చేసిన వారిని, ఎల్లప్పుడూ అబద్ధాలు చెప్పేవారిని మా ప్రభువైన యమధర్మరాజు కఠినంగా దండిస్తారు. దయాదాక్షిణ్యములు సహనము లేనివారు, పరుల భార్యలను పొందేవారు, లేని పనులు చేస్తున్నట్లు నటించేవారును, ఇచ్చి తీసుకునే వారిని యమలోకంలోని కఠినమైన బాధలు అనుభవించాల్సి ఉంటుంది. నాకంటే దాత ఇంకొకరు లేరని అహంభావానికి ఎవరైతే లోనవుతారో, ధనలోభం వలన తప్పుడు సాక్ష్యాలిస్తారో వారు తప్పక యమదండనార్హులు. ఇతరుల సంపదలను అనుభవించేవాళ్ళు, పరుల పిల్లలను చూసి అసూయ పడేవాళ్ళు, కన్యాశుల్కము తీసుకుని జీవించేవారు, మిత్రద్రోహులు, ఎవరూ లేని వాళ్లకు పెళ్ళి చెడగొట్టేవాళ్ళు, వడ్డీ వ్యాపారంతోని ధనము సంపాదించేవారు యమలోకంలోని నరకాన్ని వారు అనుభవించక తప్పదు.
పిసినారితనం వలన పితృశ్రాద్ధము పెట్టనివారు, నిత్యకర్మలను విడిచిపెట్టినవారు, నూతులు, కాలువలు, చెరువులు మొదలైన జల సదుపాయాలను పాడు చేసేవారు మా నుంచి తప్పించుకొనలేరు. కూలికి పంటలు చేసేవారు కూలికి వంటలు చేసేవారు, పితృ శేషాన్ని భుజించేవారు, పరుల పాశాన్ని వదలనివాడు యమబాధకు గురికాక తప్పదు. బ్రహ్మహత్య చేసేవారు, గోవులను అశ్వాలను చంపేవారు, ఇతరులకిచ్చే దానిని ఇవ్వకుండగా చెడగొట్టేవాడు, బ్రాహ్మణునికి దానము చెయ్యనివాడు, శరణు అన్నవారిని చంపేవారు యమమందిరానికి వెళ్ళి శిక్ష అనుభవించాల్సింది. ఈ అజామిళుని పుట్టుకతో బ్రాహ్మణుడు అయినప్పటికీ వీడు చేయని పాపాలు లేవు. పుట్టింది మొదలు చనిపోయే వరకు అన్ని పాపాలే సంపాదించుకున్నాడు. ఇట్టి పాపాత్ముడు విష్ణులోకానికి వెళ్ళడానికి అర్హుడెలా అవుతాడు అని యమదూతలు అడిగారు. యమదూతల సందేహాన్ని విన్న విష్ణుదూతలు మందహాసముతోని గంభీరముగా, మీరు ఈ చిన్న విషయాన్ని గమనించలేకపోయారు. చెడ్డ స్నేహాలు మాని సత్పురుషులను ఆశ్రయించినవాడు పరబ్రహ్మయందు మనసు నిలిపి సత్యవ్రతుండై నిత్యము జపతపాలు చేసుకునే వాళ్ళు సంధ్యావందనము, సంధ్యా స్నానం, సంధ్యా జపాల యందు ఆసక్తి కలిగి అగ్నిహోత్రమును కొల్చుతూ అన్ని భూతాల యందు దయగలవాడు యమలోకానికి పోవాల్సిన పని లేదు. అన్నదానం చేసేవారు, మంచినీళ్ల దానము, గోదానము చేసేవారు, భక్తితోని పరోపకారం చేసేవారు యమదండనకు లోబడరు. దారులయందు బీదవారి కొరకు శరణాలయాలు, సత్రములు కట్టించేవారు, అనాథ ప్రేత సంస్కారం చేసేవారు యముని సన్నిధిని చూడరు. పిల్లలకు విద్యాదానం చేసేవారు, భక్తితోని పరోపకారం చేసేవారు యమలోకం పోవలసిన పని లేదు. భక్తితో విష్ణువుని అర్చనలు సల్పేవారు విష్ణు సన్నిధానంలోని ఉత్తమ జపం చేసినప్పటికీ భగవత్ప్రీతికై పెళ్ళిళ్ళు, ఉపనయనాలు చేయించినప్పటికీ అన్ని దోషాలు పరిహారం అగుట వలన యముని సన్నిధికి పోవలసిన పని లేదు. దారుల వెంట పేదల కొరకు శరణాలయాలు, సత్రములు కట్టించేవారు, అనాథ శవ సంస్కారం చేసేవారు యముని సన్నిధిని చూడరు. ప్రతిరోజు సాలగ్రామానికి నమస్కరిస్తూ ఉంటే మానవులు పాపాలు పొందరు. ఎల్లప్పుడూ మెడలో తులసి పూసల యందు సాలగ్రామ నివాసి అయిన నారాయణుని అర్చించే పుణ్యాత్ములు యముని ఆజ్ఞలకు లోనుకారు.
ఎవరి ఇంట తులసి ఉంటుందో, ఎవరి ఇంట హరికథా కాలక్షేపం జరుగుతుందో, ఎవరు సదా గీతాపారాయణమును చేస్తూ ఉంటారో వారు యమఛాయలకే పోరు. శ్రీ సూర్య భగవానుడు తులారాశిలో ఉండు సమయమున గాని, మకర రాశిలోని ఉన్న సమయమున గాని, మేషములో ఉన్నప్పుడు గాని స్నానము చేసేవారు అధమలోకాల వద్దకు వెళ్ళరు. రుద్రాక్ష పూసలు ధరించి జపం చేసేవారు దానపరులు ఎప్పటికీ యమలోకమునకు వెళ్ళరు. అచ్యుత, అనంత, గోవింద, కృష్ణ, నారాయణ అని అంటూ నిత్యం ఎవరు శ్రీమన్నారాయణుని పూజలోని సల్పెదరో వారు అధోలోకాలు పొందరు. ఎవరైతే మణికర్ణికా నదీ తీరమున హరినామస్మరణ చేస్తూ చనిపోతారో వారెన్ని పాపాలు ఒనర్చినను యమసన్నిధికి వెళ్ళరు. బంగారము దొంగతనం ఒనరించినవాడు, మద్యపానం సల్పువాడు, మిత్రుని చంపినవాడు, బ్రహ్మహత్య యొనరించినవాడు, గురుతుల్యాన్ని కోరినవాడు, గురువును, స్త్రీలను, రాజును హతమార్చినవాడు, వీళ్లే కాక మిగిలిన ఏ రకం పాపం చేసిన వారైనా చివరి కాలము భగవంతుని స్మరిస్తే వారి పాపాలు పోతాయి. తెలిసి గాని తెలియక గాని భగవన్నామస్మరణ చేయటం వలన పాపాలు హరిస్తాయని పెద్దలు అంటుంటారు. చపలుడైనప్పటికీ, పాపాత్ముడైనప్పటికీ, వ్రతాన్ని ఉల్లంఘించిన వాడైనప్పటికీ, హరి అని పరధ్యానంగా అన్నప్పటికీ నరకానికి వెళ్ళడు. ఎవడైతే సకల పాపాలు పోగొట్టే హరినామాలన్నింటినీ ఉచ్చరిస్తాడో వాడు నరక బాధల నుంచి విముక్తుడవుతాడు. జన్మాంతరాలలోని సంపాదించుకున్న పాపాలు కానీ, ప్రాయశ్చిత్తం వలన పోని పాపాలు కానీ, ఏ విధమైన పాపాలు ఉన్నప్పటికీ సురులకైనా మానవులకైనా హరి యొక్క నామ సంకీర్తనం చేయటం వలన తొలగిపోతాయి. ఈ అజామిళుడు తన ప్రాణాలను వదులుతూ భగవంతుని నామమును ఉచ్చరించినాడు కాబట్టి ఇతడు చేసిన పెద్ద చిన్న పాపాలన్నీ హరిస్తాయి. దీనికి సందేహం లేదు. అగ్నిహోత్రములోని వేసిన దూది మాదిరిగా ఇతని పాపాలన్నీ పటాపంచలవుతాయి అని యమదూతలు యమదూతలతో విష్ణుదూతలు చెప్పి అజామిళుణ్ణి విమానంపై వైకుంఠమునకు తీసుకొని పోయారు. అజామిళుడు యమదూతలకు విష్ణుదూతలకు జరిగిన చర్చ విని ఆశ్చర్యానందములోని మునిగిపోయాడు. కిన్నెరలను చూడాలనే కోరిక వారికి కలిగింది. భగవంతుని తన శిరస్సుతోని నమస్కారము చేసి విష్ణుదూతలతోని, ఓ మహాత్ములారా! తమ దర్శనం వలన ధన్యుణ్ణి అయ్యాను. మహాపాపాత్ముడనైన నేను మీ అనుగ్రహం వలన అన్ని పాపముల నుంచి బంధ విముక్తుడనైతిని. పాపాలన్నీ ఇచ్చే మహా నికృష్టమైన పని నేను ఎంతో చేశాను. నాలో ఒక మంచి పని కూడా లేదు. మూఢత్వం వలన వేరే దిక్కులేని వారును, ముసలి వాళ్ళు, వేరెవ్వరి వద్ద ఉండని వారు అయిన నా తల్లిదండ్రులను వదిలిపెట్టి మోహావేశం వలన మధుపాన లోలురాలు అయిన నీచ స్త్రీని స్వీకరించాను. ధర్మహాని కలిగించే వాళ్ళు పాపాత్ములు పోయే నరకంలోకి నేను వెళ్ళవలసిన వాడిని. నేను చూచింది కలో లేక నిజమో కూడా తెలుసుకోలేకపోవుచున్నాను. పూర్వజన్మలోని నేను చేసుకున్న పాపాలు తొలగిపోయాయి. ఓ కృష్ణ, ఘోరమైన ఆయుధములు ధరించిన యమదూతలు ఏమైపోయినారు? నేను పూర్వజన్మలోని ఏమైనా పుణ్యకార్యాలు చేసి ఉండాలి. ఈ విధముగా కాకపోయినట్లయినా బోయవానితో కూడిన నాకు వైకుంఠనాథుడైన శ్రీ మహావిష్ణువు యొక్క నామజపము మనసుకు రాకుండగానే ఉండి ఉండును. సిగ్గు విడిచి మంచి చెడ్డలు ఆలోచించక తిరిగిన వాడిని, బ్రహ్మహత్య చేసిన వాడిని అయినా నేనెక్కడా నారాయణ అనే మోక్షమైన భగవన్నామ సంకీర్తనమిక్కడ. నా పూర్వజ పుణ్య విశేషం వలన ఈ నామోచ్చారణకు కారణమయ్యి ఉంటుంది అని భగవంతుని మీద భక్తిని నిలిపి పరమాత్మను ధ్యానిస్తూ విష్ణుపదం పొందాడు. నారాయణ నామం సృష్టి అంతటికి రక్ష వంటిది. ఆ నామాన్ని మనన ధ్యాన స్మరణాలు చేసే వారెవ్వరైనను పరమపదాన్ని పొందుటలోని అతిశయోక్తి లేదు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము.